ఆంధ్రప్రదేశ్లో ఎవరూ ఊహించని విధంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఎన్నికల ముందు జరిగిన ప్రీపోల్, ఎన్నికలు జరిగిన తర్వాత జరిగిన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు పూర్తిగా తలకిందులైనాయి. దానితో జనసామాన్యంలో ఈవీఎం మిషన్ల ట్యాంపరింగ్ జరిగిందన్న అనుమానాలు బాగా బలపడిపోయాయి. ఎవరు ఏం చెప్పినా, ఎవరు ఏం చేసినా ఈ అనుమానాలు పటంచ పటాపంచలు కావడం చాలా కష్టం. అది అలా ఉంచి ఎన్నికల తరువాత the Hindu CSDS Lokniti నిర్వహించిన రెండు వేల ఇరవై నాలుగు పోస్ట్ పోల్ సర్వేలో ఇటువంటి ఫలితం రావడానికి గల కారణాలను సూచనప్రాయంగా తెలుసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి చేసిన సోషల్ ఇంజనీరింగ్ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీకి అద్భుత ఫలితాలను తెచ్చిపెట్టింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆ సోషల్ ఇంజనీరింగ్ ఫలించలేదు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ చేసిన రివర్స్ సోషల్ ఇంజనీరింగ్ పూర్తి ఫలితాలు ఇచ్చినట్లుగా కనిపిస్తున్నది. జగన్మోహన్ రెడ్డి అతిగా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలను ప్రస్తావించడం మిగిలిన వర్గాలకు ఆగ్రహం తెప్పించినట్లుగా ఉంది. ఆగ్రహం ఎన్నికల ఫలితాలలో బాగా ప్రతిబింబించింది. ఆంధ్రప్రదేశ్లోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాలలో ఇంకా ఆధిక్యతాభావం ఉన్నది. అలాగే మరికొన్ని శూద్ర కులాల్లో అగ్రవర్ణాలకు ఇంకా భేదభావం సజీవంగా ఉంది. అలాగే బీసీలలో అప్వర్డ్ సోషల్ మొబిలిటీ లేక ఊర్ధ్వ సామాజిక చలనం ఉన్న గౌడలు, యాదవులు తమను తాము ఉన్నతంగా భావించుకుంటారు. ఎస్సీ, ఎస్టీ కులాల్లో తమను జత చేయటం వారికి అంతగా నచ్చదు. జగన్మోహన్ రెడ్డి తాను నమ్మిన సోషల్ ఇంజనీరింగ్ రెండు వేల పంతొమ్మిదిలో సత్ఫలితాలు ఇచ్చినందున దానినే రెండు వేల ఇరవై నాలుగులో మరింత ముందుకు తీసుకువెళ్లారు. ఉభయ గోదావరి జిల్లాలో గౌడ, యాదవులకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినా నిజానికి అది వికటించింది. Hyderabad central university professor E Venkatesh అధ్యయనం ప్రకారం అగ్రవర్ణాల్లో యాభై ఐదు పాయింట్ ఆరు శాతం, రెడ్లలో అరవై రెండు శాతం, ముస్లింలలో యాభై మూడు పాయింట్ ఐదు శాతం, క్రైస్తవులలో యాభై ఐదు పాయింట్ ఆరు శాతం మాత్రమే వైసీపీకి ఓటు వేశారు. జగన్మోహన్ రెడ్డి బాగా నమ్ముకున్న గొల్ల కురుమలలో నలభై నాలుగు పాయింట్ ఒకటి శాతం, గౌడలలో కేవలం ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం, మాదిగలలో నలభై నాలుగు శాతం, మాలల్లో నలభై ఏడు పాయింట్ ఏడు శాతం, షెడ్యూల్ తెగల్లో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే వైసీపీకి ఓటు వేశారు. గౌడ కులంలో డెబ్భై ఐదు శాతం పైగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు ఎందుకు ఓటు వేశారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కల్లుగీత ప్రధాన వృత్తిగా ఉన్న గౌడలు స్థానిక రైతులతో సత్సంబంధాలు కలిగి ఉండటం అత్యవసరం. రైతుల పొలాల్లోనే వారు కల్లుగీత, కొబ్బరి చెట్లు ఎక్కటం వంటివి చేస్తుంటారు. ఇదిలా ఉండగా రెడ్లలో ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం, కమ్మవారిలో అరవై నాలుగు శాతం, కాపులలో నలభై ఏడు పాయింట్ రెండు శాతం, గొల్ల కురుమలలో నలభై ఏడు పాయింట్ ఐదు శాతం, గౌడల్లో యాభై ఏడు పాయింట్ ఒక శాతం టీడీపీగా ఓటు వేశారు.
పంతొమ్మిది శాతం బీజేపీకి ఓటు వేయటం మరో విశేషం. కమ్మవారిలో ముప్పై రెండు శాతం వైసీపీకి ఓటు వేశారు. రెడ్లందరూ వైసీపీకి, కమ్మవారందరూ టీడీపీకి ఓటు వేస్తారన్న అభిప్రాయం సరికాదు. కమ్మవారిలో నాలుగు శాతం, రెడ్లలో ఐదు పాయింట్ ఆరు శాతం మాత్రమే బీజేపీకి ఓటు వేశారు. అలాగే కాపులలో ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం వైసీపీకి ఓటు వేశారు. మిగిలిన డెబ్బై రెండు శాతం మంది కూటమి అభ్యర్థులకు ఓటు వేశారు. పరోక్షంగా కూటమి విజయం వెనుక ప్రేరక శక్తిగా పవన్ కళ్యాణ్ ఉన్నారని చెప్పవచ్చు. క్రిస్టియన్లు, ముస్లింలలో దాదాపు ముప్పై ఆరు శాతం మంది కూటమి అభ్యర్థులకు ఓట్లు వేయటం గమనార్హం. క్రిస్టియన్లందరూ వైసీపీకి ఓటు వేస్తారు, ముస్లింలందరూ వైసీపీకి ఓటు వేస్తారన్న భావన సరికాదు అనేది ఈ అధ్యయనంలో తేలింది. షెడ్యూల్డ్ తెగల్లో అత్యధికులు కూటమి వైపే మొగ్గు చూపారు. ఇది మరో విచిత్రం. వై రాజశేఖర రెడ్డి దగ్గర రాజశేఖర రెడ్డి పట్ల అపారమైన గౌరవాదరాలను చూపించిన షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల్లో అత్యధికులు కూటమి వైపు ఎన్నికల్లో మొగ్గు చూపడం విశేషం. అందువల్లనే కూటమికి ఇరవై ఒక్క లోక్సభ స్థానాలు, నూట అరవై నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు దక్కాయి. అయితే ఈ ఎన్నికల్లో ట్యాంపరింగ్ జరిగిందా, గిరిజన ప్రాంతాల్లో ట్యాంపరింగ్ ఎక్కువ అవకాశం ఉన్నదా, అవన్నీ అది వేరే చర్చ. కూటమి అభ్యర్థులకు గౌడలు, కమ్మవారు, కాపులలో అరవై శాతం పైగా ఓట్లు పడ్డాయి. బీసీలు, మాదిగలు, మాలల్లో యాభై శాతం పైగా ఓట్లు పడ్డాయి. క్రిస్టియన్లు, ముస్లింలు, రెడ్లలో ముప్పై శాతం పైగా ఓట్లు పడ్డాయి. ఈ ఎన్నికలు పేదలకు ధనికులకు మధ్య పోరాటంగా చిత్రీకరించిన జగన్మోహన్ రెడ్డి వ్యూహం కూడా వికటించింది. పేదలలో నలభై శాతం, దిగువ మధ్య దిగువ మధ్యతరగతి, మధ్యతరగతుల్లో యాభై శాతం పైగా, ధనిక ఓటర్లలో అరవై శాతం పైగా కూటమికి మద్దతు పలికారు. ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసున్న వారిలో యాభై శాతం పైగా కూటమికే ఓటు వేశారు. ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసున్న వారిలో మూడింట రెండు వంతుల మంది కూటమికే ఓటు వేశారు. వృద్ధులలో సైతం యాభై శాతానికి పైగా కూటమికే ఓటు వేశారు. అయితే పురుషులలో కూటమి ఆధిక్యత కనిపిస్తే మహిళల్లో వైసీపీ పట్ల అభిమానం ప్రస్ఫుటంగా కనిపించింది. అంటే ఎన్నికల ఫలితాలకు ఇదొక రకమైన అధ్యయనం. అంటే ఇందులో ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదని కానీ, ట్యాంపరింగ్ జరిగింది అని కానీ మనం చెప్పట్లేదు. హిందూ సిఎస్డిఎస్ లోక్నీతి సర్వేలో వచ్చిన రాష్ట్ర వివిధ రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల ఫలితాలను వారు విశ్లేషిస్తున్నారు. ఆ విశ్లేషణ ఆధారంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆర్థిక శాస్త్ర విభాగంలో పనిచేసే ఆచార్య వెంకటేశ్ గారు చేసిన అధ్యయన ఫలితాలు మీ ముందు ఉంచుతున్నారు.